ప్రవక్త ఎలియా పరలోకానికి ఎక్కిన తరువాత దేవుడు అతని స్థానంలో ఎలీషాను ఇశ్రాయేలు ప్రజలకు ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఎలీషా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ బెతేలు అనే ప్రాంతానికి వెళ్ళాడు. అది దేవుని మార్గం నుండి తొలగిపోయిన విగ్రహారాధనలో ఉన్న ప్రదేశం. ఆ పట్టణంలో ఉన్న కొంతమంది చెడుచేతన పిల్లలు లేదా యువకులు ఎలీషాను చూసి అతన్ని హేళన చేయడం ప్రారంభించారు. వారు అతనిని ఎగతాళి చేస్తూ ఇలా అన్నారు, అయ్యా బట్టతలవాడా పో, బట్టతలవాడా పో అంటే ప్రవక్తను అపహాస్యంగా మాట్లాడటం. ఎలీషా ఇది విని ఆగి తిరిగి వారిని చూసి యెహోవా నామంలో వారిపై శాపము చెప్పెను. ఆ వెంటనే అటవి నుండి రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చి ఆ పిల్లలపై దాడి చేశాయి. మొత్తం నలభై రెండు మంది హాని పొందారు. ఈ సంఘటన తర్వాత ఎలీషా అక్కడి నుండి బయలుదేరి తన సేవను కొనసాగిస్తూ దేవుని దారిలో ముందుకు సాగాడు.